టీడీపీ బరిలోకి కళ్యాణ్ రామ్ భార్య స్వాతి ఆనందంలో ఉన్నారట జూనియర్ ఎన్టీఆర్. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కి అంతా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇక కేవలం మూడు నెలల సమయం మాత్రమే ఉంది. ఈలోపు మరి అంతా కూడా డిసైడ్ అయిపోవాలి. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఏ స్థానంలో ఎలాంటి అభివృద్ధి జరగాలి, ఏ అభ్యర్థి వస్తే ఇప్పుడు రాజకీయంగా తెలుగుదేశం పార్టీని అందరూ విశ్వసిస్తారు, వైసీపీకి చెక్ పెడతారనేటువంటి క్యాలిక్యులేషన్స్ వేసుకుంటూ ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులను ఎన్నుకుంటుండగా కొంతమంది కొత్త వాళ్ళని కూడా తీసుకుంటున్నారు. ఆల్రెడీ నియోజకవర్గాల్లో కొంత అసంతృప్తి ఉన్నప్పుడు ఆ నాయకులని మార్చివేస్తున్నారు. అందులో భాగంగా కళ్యాణ్ రామ్ భార్య స్వాతి రంగంలోకి దిగుతోంది. ఏ నియోజకవర్గం నుంచి వస్తుంది, ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేస్తుందా తెలియదు కానీ టీడీపీ పార్టీలోకి మాత్రం స్వాతి రాబోతున్నట్టుగా ఓ వార్త సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతోంది. దీన్ని బట్టి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎంతో ఆనందించారట. తారకరత్న లేని లోటుని ఇప్పుడు నందమూరి కుటుంబం నుంచి ఎవరైనా తీరుస్తారని ఎదురు చూశాను. ఈరోజు వదినమ్మ రావడం చాలా సంతోషంగా ఉందని, అన్నయ్యకి నాకు ఎలాగూ తెలుగుదేశం పార్టీలో మరి ఒక విలువ లేదు, కానీ మీరైనా సరే తెలుగుదేశం పార్టీ అంటే అభిమానిస్తారేమో అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ సందర్భంగా చాలా విషయాలు తెలుసుకుని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ వదిన అంటే కళ్యాణ్ రామ్ భార్య స్వాతి బేసిక్గా డాక్టర్. కానీ ఎప్పుడైతే పెళ్లి చేసుకుందో అప్పటి నుంచి కేవలం కుటుంబానికి సంబంధించిన విషయాలు తప్ప తను ఒక డాక్టర్ అనే విషయాన్ని కూడా పక్కన పెట్టేస్తుంది. కేవలం కుటుంబంతో ఉండడమే తన ధ్యేయంగా పెట్టుకుంది. అలాంటి స్వాతి గారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం వచ్చినట్టుగా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ కోసమనే కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ రిలేషన్లో ఉండడం వల్లే మరి ఎంతో అద్భుతమైనటువంటి బాండింగ్ అనేది ఉందని, అందుకే చాలా సంతోషంగా ఉందని చెప్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి వీటికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందంగా అయితే ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది.